అందరికీ నమస్కారం. మహాకుంభమేళాలో తీవ్ర విషాదం. మౌని అమావాస్య సందర్భంగా మహాకుంభమేళాకు భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. దీంతో అర్ధరాత్రి తొక్కిసలాట జరిగి పలువురు మహిళలు, చిన్నారులు గాయపడ్డారు. ఘటనా స్థలంలో భక్తుల బ్యాగులు, ఇతర వస్తువులు చెల్లాచెదురుగా పడి ఉండటం ప్రమాద తీవ్రతకు అద్దం పడుతోంది. కొంతమంది మహిళల మృతదేహాలు ఆసుపత్రి ఫ్లోర్లలో ఉన్నాయంటూ కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఘటనపై పూర్తి స్పష్టత రావాల్సి ఉంది. తొక్కిసలాట. ప్రయాగరాజ్ త్రివేణి సంగమం వద్ద తొక్కిసలాటపై ప్రధాని నరేంద్ర మోడీ మరోసారి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్కు ఫోన్ చేశారు. సహాయక చర్యలపై ఆరా తీశారు. పరిస్థితులను సమీక్షించారు. భక్తులకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని కోరారు. అంతకుముందు తొక్కిసలాట జరిగిందని తెలియగానే మోడీ ఫోన్ చేసిన సంగతి తెలిసిందే. ఇసుక వేస్తే రాలనంత జనం రావడంతో పదమూడు అఖాడాల సాధువులు నేడు పవిత్ర స్నానాలను వాయిదా వేసుకున్నారు. సమీప ఘాట్లలో స్నానం చేయండి, యోగి సూచన. ప్రయాగ్రాజ్లో తొక్కిసలాట జరిగిన సంగం ఘాట్ వద్దకు రావద్దని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ భక్తులకు సూచించారు. తమకు సమీపంలోని ఘాట్ల వద్ద అమృత స్నానాలు ఆచరించాలని కోరారు. భక్తకోటి కోసం వేర్వేరు ఘాట్లను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. మిగతా అన్ని చోట్ల అంతా ప్రశాంతంగా ఉందని తెలిపారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు అధికారుల సూచనలు పాటించాలని కోరారు. నేడు మహాకుంభమేళాకు పది కోట్ల మంది వచ్చినట్టు అంచనా. ఈ నలభై ఏడు కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్. పన్నెండు నుంచి పదహైదు కోట్ల మంది భక్తులు. జీవితకాలంలో ఒక్కసారి వచ్చే మహాకుంభమేళా కోసం కోట్లాను కోట్ల మంది ప్రయాగరాజ్కు పోటెత్తుతున్నారు. నూట నలభై నాలుగు ఏళ్లకు వచ్చే అతిపెద్ద హిందూ పండుగ కావడంతో త్రివేణి సంగమం వద్ద పవిత్ర స్నానాలు ఆచరించేందుకు ఇసుక వేస్తే రాలనంత భక్తజనం వస్తున్నారు. మౌని అమావాస్య వేళ పది కోట్ల మంది వస్తారని అంచనా వేసిన అధికారులకు భక్తులు షాకిస్తున్నారు. పన్నెండు నుంచి పదహైదు కోట్ల వరకు రావచ్చంటున్నారు. దీంతో ప్రయాగలో నలభై ఏడు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయ్యింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.